శతక సాహితీ సరస్వతికి నమస్కారం. అతివాంగ్మానసమై అజాండ నిలయంబై ఆది మధ్యాంతవర్జిత రూపాధిక నిష్కలంక పదమై సిద్ధాంతమధ్యాత్మ సంయుతమై కోటి రవి ప్రకాశయుతమై ఓంకార మంత్రాది సంస్తుతమై ఎంచనచింత్యమై వెలుగు నీ సూక్ష్మంబు సర్వేశ్వరా. ఓ సర్వేశ్వర, అతివాంగ్మానసమై వాక్కులకు మనస్సుకు కూడా అందనిదైనదే నీ యొక్క తత్వం. పరమ సూక్ష్మమైనటువంటి నీ తత్వం, ఆ శివతత్వం ఏ వాక్కుకు కూడా అందదు, ఎవరి మనస్సుకి కూడా అంతుపట్టదు. అతివాంగ్మానసమై అజాండ నిలయంబై, ఇలా అంతుపట్టని నీ శివతత్వం ఎక్కడ ఉన్నది అంటే అజాండ నిలయంబై ఈ బ్రహ్మాండమంతటా కూడా ఉన్నది, అంతుపట్టదు. ఆది మధ్యాంతవర్జిత రూపాధిక నిష్కలంక పదమై, ఆది లేదు ఆ శివతత్వముకు, దానికి అంతము లేదు, మధ్య అనేటువంటిది లేదు దానికి. ఆది మధ్యాంతవర్జితము, అది ఆది మధ్య అంతము అనేటువంటిది లేనిదై రూపాధిక నిష్కలంక పదమై, ఏ రూపము కూడా లేదు దానికి, కళంకరహితమైన ఉన్నది. కానీ ఎక్కడ ఉన్నది, ఎలా ఉన్నది ఎవరికీ తెలియదు. సిద్ధాంతమధ్యాత్మ సంయుతమై కోటి రవి ప్రకాశయుతమై, అంతటా ఉండి కూడా కనిపించనిదయ్యుండి కూడా అది కోటి రవి ప్రకాశయుతమై, అనేక సూర్యుల యొక్క తేజస్సు ఒక చోట ఉంటే ఎలా ఉంటుందో అంతటి తేజస్సుతో ఉంటుంది. ఓంకార మంత్రాది సంస్తుతమై, ఓంకారము చేత అనేక మహామంత్రముల చేత స్తుతింపబడుతూ ఉంటుంది ఆ శివతత్వం. పరమ సూక్ష్మమైనటువంటి ఆ శివతత్వం ఎంచ అచింత్యమై వెలుగు, దాన్ని ఇది అని ఎన్ని చెప్పటానికి వీలు లేదు. అచింత్యమై వెలుగు, ఆలోచనకు అందదు, ఆలోచించటానికి అంతుపట్టదు. అటువంటి వెలుగు నీ సూక్ష్మంబు, నీ యొక్క సూక్ష్మతత్వం ఇటువంటిదయ్యా సర్వేశ్వర. ఇది మాకు ఏం తెలుస్తుంది? మాకు తెలియవలసిన అవసరం కూడా లేదు, మాకు తెలుసుకోవాలని కూడా లేదు. మాకు కావలసిందల్లా ఒక్కటే, నీ యొక్క అనుగ్రహం, నీ సాయుధ్యం కోసం సద్భక్తితో నిరంతరము నిన్ను ఆరాధించి నీ నామం నిరంతరం జపించటంలో ఆ నిత్యానందాన్ని పొందుతూ నిన్ను చేరుకునేలా అనుగ్రహించు.